తల్లిబాతు తెలివి. ఒక అడవిలోని నదిలో తల్లిబాతు తన పిల్లలతో కలిసి జీవించేది. అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి. ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతుపిల్ల
అమ్మా, మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు. ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా?
అని అడిగింది. అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే తల్లిబాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది. బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి. అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది. వెంటనే అది తన పిల్లలతో,
దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది. మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి.
అని చిన్నగా చెప్పింది. తల్లి చెప్పినట్టే బాతు పిల్లలన్నీ నది వైపుగా పరుగు తీశాయి. వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది. ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు, మరోవైపు నడవలేకపోతున్న తల్లిబాతును చూసిన తోడేలు,
పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు. ఈ పెద్ద బాతు గాయపడి ఉంది. ఎక్కడికి ఎగరలేదు, పరిగెత్తనూ లేదు. నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం. దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను.
అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది. ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి. అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండడంతో వెంటనే తన పొడవాటి రెక్కలను సరిచేసుకుని ఒక్క ఉదుటనెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది. తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి. క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది.
చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే.
అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్లిపోయింది. గద్ద నక్క నీతి కథ. అనగనగా ఒక అడవిలో ఒక తల్లి ఏనుగు, పిల్ల ఏనుగు ఉండేవి. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరుగుతూ ఉండేవి. ఒకనాడు అవి అలా సంచరిస్తుండగా పిల్ల ఏనుగుపై పెద్ద కొమ్మ విరిగిపడడంతో అది అక్కడికక్కడే చనిపోయింది. ఉన్న ఒక్కగానొక్క పిల్ల చనిపోవడంతో తల్లి ఏనుగు గుండె పగిలి ఏడవసాగింది. అది ఎంతసేపు ఏడ్చినా పిల్లను అక్కడ వదిలి వెళ్లేందుకు దానికి మనసు అంగీకరించడం లేదు. అయితే ఇదంతా దూరంగా ఉన్న ఒక గద్ద గమనించింది. పిల్ల ఏనుగు శవాన్ని చూడగానే దానికి నోరూరింది. కాని దాని తల్లి మాత్రం ఎంతకీ అక్కడి నుండి వెళ్లడం లేదు. చీకటి పడిపోతే తాను నేల మీద సంచరించడం కష్టం. ఎలా అని ఆలోచించి కుటిల పన్నాగంతో నెమ్మదిగా ఆ ఏనుగు దగ్గరికి చేరి ఇలా అంది.
చూడు మిత్రమా, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? చీకటి పడితే దెయ్యాలన్నీ ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి వెంటనే ఈ శవాన్ని వదిలేసి నీవు బయలుదేరడం మంచిది
అంటూ తొందర పెట్టింది. ఇంతలో అటుగా వచ్చిన ఓ నక్క ఈ హడావిడంతా గమనించింది. అక్కడ పడి ఉన్న పిల్ల ఏనుగును చూసి దానికి కూడా నోరూరింది. కాని అప్పటికే ఆ శవం కోసం గద్ద కాచుకుని ఉండడం దానికి ఇబ్బందిగా అనిపించింది. ఆ తల్లి ఏనుగును ఎలాగోలా చీకటి పడే వరకు ఆపగలిగితే గద్ద బాధ తొలగిపోతుంది. ఇక తనే ఆ శవాన్ని ఆరగించవచ్చు అని అనుకుని నిదానంగా అక్కడికి వచ్చి,
పిల్లను వదిలి వెళ్ళడానికి నీకు మనసెలా ఒప్పుతోంది మిత్రమా? కాసేపు వేచి చూడు, ఎప్పుడేం జరుగుతుందో ఎవరు మాత్రం చెప్పగలము
అన్నది. ఇలా ఆ తల్లి ఏనుగును అక్కడి నుండి పంపేందుకు గద్ద, ఆపేందుకు నక్క ప్రయత్నాలు చేయసాగాయి. ఈలోగా వనదేవత ప్రత్యక్షమైంది. పిల్ల దూరం కావడంతో తల్లి ఏనుగు పడుతున్న బాధను గమనించింది. తన మహిమతో పిల్ల ఏనుగును తిరిగి బతికించింది. దాంతో తల్లి ఏనుగు ఆనందానికి హద్దే లేదు. కపట బుద్ధితో ఎదుటివారి కష్టాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నించిన గద్ద నక్కలను బందీలుగా చేసి వనదేవత మాయమైపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటి వాళ్ళు చెప్పే ప్రతి మాట మన మంచి కోసమే అని నమ్మేయకూడదు. గాడిద అహంకారం. అనగనగా ఒక ఊరిలో ఒక గాడిద, ఒక కోడిపుంజు ఉండేవి. అవి చాలా స్నేహంగా ఉండేవి. అవి రెండూ ఊరిలో రోజంతా ఆహారపు వేటలో గడిపి సాయంత్రం కాగానే ఒక పాడుబడ్డ ఇంటికి చేరి అక్కడే ఉండేవి. అయితే ఆ గాడిదకు చాలా అహంకారం. అందరిలోకి తనే గొప్ప అన్నట్టుగా ప్రవర్తించేది. కాని కోడిపుంజు అలా కాదు. చాలా తెలివిగలది. సమయానికి తగినట్టుగా నడుచుకునేది. అందరితోనూ కలిసిమెలిసి ఉండేది. తన ప్రవర్తన మార్చుకోమని గాడిదకు కోడిపుంజు ఎన్నిసార్లు చెప్పినా అది వినేది కాదు. ఒకరోజు పెద్ద పులి ఒకటి దగ్గరలో ఉన్న అడవిలోంచి ఆహారం కోసం ఆ ఊరిలోకి వచ్చింది. అది అలా సంచరిస్తూ బాగా లావుగా దిట్టంగా ఉన్న గాడిదను చూసింది. ఎలాగైనా దానిని చంపి తినాలని ఆ పులికి నోరూరింది. అక్కడే చాటుగా ఉండి సరైన సమయం కోసం వేచి చూడసాగింది. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్న పెద్ద పులికి గాడిద గడ్డి తింటూ పరధ్యానంగా ఉండడం కనిపించింది. అంతే, చెట్టుమాటున దాగి గాడిదపై దాడి చేయాలని గాండ్రించింది. ఇంతలో గోడ మీద కూర్చున్న కోడిపుంజు పులిని గమనించింది. తన మిత్రుడిని చంపడానికి సిద్ధంగా ఉన్న పులిని చూసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొక్కరొక్కో అంటూ పదే పదే గట్టిగా అరవసాగింది.
కోడిపుంజు అరుపులు విన్న పులి కర్రలతో ఆ ఊరి జనం వస్తారేమోనని భయపడి వెనుదిరిగి పారిపోసాగింది. కోడిపుంజు అరుపులను విని పరధ్యానంలో నుండి తేరుకున్న గాడిద పులి పారిపోతూ ఉండడం చూసి తనను చూసి భయపడి పారిపోతుందేమో అని అనుకుంది. తనను తాను మృగరాజులా ఊహించుకుని దాని వెంటపడడం ప్రారంభించింది. అలా పెద్ద పులి ఎంత వేగంగా పరిగెడుతుంటే అంతకంటే వేగంగా దానిని తరుముతూ అడవిలోకి వచ్చేసింది గాడిద. వేగంగా పరిగెడుతూ పులిని చేరుకునేంతలో తన వెనుక ఎవరో పరిగెడుతూ వస్తుండడం గమనించిన పులి వెనక్కి తిరిగి చూసింది. ఆగు, నా నుండి నీవు తప్పించుకోలేవు. ఈరోజు నా చేతిలో నీకు చావు తప్పదు అంటూ వాండ్ర పెడుతూ వస్తున్న గాడిదను చూడగానే పులికి చాలా నవ్వొచ్చింది. అవకాశం వెతుక్కుంటూ కాళ్ల దగ్గరికే వచ్చిందనుకుని ఒకే ఒక్క గెంతులో గాడిద మీదకు దూకింది. తన పంజా విసిరి ఒకే ఒక్క దెబ్బలో చంపేసింది. తరువాత దాని ఆహారం ఆనందంగా తిన్నదా పెద్ద పులి. ఈ కథలో నీతి ఏమిటంటే, అహంకారం కష్టాలనే తెచ్చిపెడుతుంది. ఆకాశాన్ని తాకిన జిరాఫీ మెడ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను, పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది. అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది. అది మహా అల్లరిది. అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది. అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది. ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది. ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటి వైపుగా వెళ్ళింది. అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది. కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది. కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది. కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురు చూడసాగింది. అదే సమయంలో చడీ చప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ. చివరిగా కొంగనక్కలు దానిని చూసేశాయి. తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి. మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి తొంగి చూడడం, ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది. అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు. దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగూడును చూసింది. తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది. పక్షికి తెలియకుండా వాటిని దాచింది. ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది.
చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది. ఈసారి మేక ఇంటికి వెళ్ళింది. మేక తన బుజ్జి పిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది. జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది. ఉండబట్టలేక వేగంగా బుజ్జి మేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంతా ముందే చెప్పేసింది జిరాఫీ. తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది. జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది. దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒకచోట బంధించి ఉంచింది. కాని జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా అందరిళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది. ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మిగిలిన జంతువులను పిలిచి,
జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. మీ రహస్యాలను తెలుసుకుంటోంది, ఇబ్బందులు పెడుతోంది. దానికి కారణం దాని పొడవైన మెడ. అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది. దానికో పరిష్కారం చెబుతాను, వినండి. ఈ పొడిని మీ మీ ఇళ్ల చుట్టూ చల్లుకోండి. అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది. అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది.
అంటూ పకపకా నవ్వింది సింహం. మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే తొంగి చూసింది. ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది. దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది. ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు. జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది.